కదంబం సాహితీ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన కార్యక్రమంలో స్నేహితుడు కథ విందాం. ఈ కథ నాకు వాట్సాప్లో వచ్చింది, రచయిత పేరు లేదు. దయచేసి ఈ కథ రచించిన వారు మీకు ఎవరైనా తెలిసిన వాడైతే వారి పేరుని నాకు పంపించండి. ఈ కథా రచయితగా వారిని పరిచయం చేస్తాను. ఇప్పుడు విందాం స్నేహితుడు అనేటువంటి కథ. మా ఆవిడ సినిమాకి వెళదామంటే సరే అని వెళ్ళాం. టికెట్స్ తీసుకొని లోపలికి వెళుతుంటే ఎంట్రన్స్ డోరు దగ్గర టికెట్స్ చింపుతూ ఉన్న గోపిగాడు నన్ను గుర్తుపట్టాడు. పలకరించుకున్నాక మా ఆవిడికి పరిచయం చేశాను, ఇంటర్లో క్లాస్మేటు అని. హాల్లో కూర్చున్నాక అడిగింది, అదేంటండి మీ క్లాస్మేట్ అంటున్నారు, ఇలా గేటు దగ్గర టికెట్స్ చింపే ఉద్యోగంతో పెళ్ళాం పిల్లల్ని ఎలా పోషిస్తాడో కదా పాపం అంది. ఏమో చదువయ్యాక ఇప్పుడే కదా కలిసింది అన్నాను. వాడి ఇల్లు చిన్నప్పుడు మా వీధిలోనే. చాలా అల్లరి వెధవ, సినిమాల పిచ్చి ఎక్కువ. ప్రతిరోజు పేపర్ తిరగేయటం, ఏ సినిమా ఎన్ని థియేటర్స్లో రిలీజ్ అయిందో చూడడం, ప్రతి సినిమా రిలీజ్ రోజే ఉదయం ఆట సూచేయడం, సినిమా హాల్స్ క్యాబిన్ దగ్గరికి వెళ్ళి తెగిపోయిన ఫిల్మ్ ముక్కలు ఏరుకోవడం, ఇదే పని. అప్పుడప్పుడు వాడి డబ్బులతో నేల టిక్కెట్కి నన్ను కూడా తీసుకువెళ్ళేవాడు. ఎందుకురా అంటే, ఒక్కడిని అయితే పెంచి టికెట్ కొనేవాడిని, నువ్వు వస్తే నేల టికెట్స్ రెండు అంతే కదరా అనేవాడు నవ్వుతూ ఆప్యాయంగా. మా పెద్దోళ్ళు వాడితో తిరిగితే ఎక్కడ చెడిపోతామో అని వాడితో ఆడనిచ్చేవారు కాదు. చివరకు వాళ్ళు చెప్పినట్లే వీడు లైఫ్లో ఎదుగు పొదుగు లేకుండా ఇలా తగలబడ్డాడు అన్నాను. మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అతను చాలా మంచోడ్లా ఉన్నాడు, లేకపోతే మిమ్మల్ని తన డబ్బులతో సినిమాలకెందుకు తీసుకెళ్తాడు? అయినా మీరు మటుకు చేసేది ఏమైనా పెద్ద కలెక్టర్ ఉద్యోగమా ఏంటి? ఇప్పటి వరకు స్కూటర్ దాటి మరేం కొనలేదు అంది భార్య దెప్పి పొడుస్తూ. నాకు ఉక్రోషం వచ్చి, ఎలా చూసినా వాడికంటే బెటరే కదా అన్నాను. ఇంటర్వెల్లో కూల్ డ్రింక్స్ తెచ్చిచ్చిన కుర్రాడికి డబ్బులు ఇవ్వబోతుంటే, వద్దు సార్ మీ ఫ్రెండ్ పంపాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇది గమనిస్తున్న మా ఆవిడ, నిజంగా మీ ఫ్రెండ్ మంచోడండి, మీరే సరిగ్గా పలకరించలేదు, ఫోజు కొడుతూ మాట్లాడారు అన్నది. కాదులేవే, వాడి పొజిషన్ ఇప్పుడు బాగా లేదేమో కదా, నేను కాస్త ఆప్యాయంగా మాట్లాడాననుకో, రేపెప్పుడైనా అప్పడిగితే అదో తలనొప్పి మళ్ళీ నాకు అన్నాను సాలోచనగా.
అతను ఏ పొజిషన్లో ఉన్నా స్నేహితుడి స్నేహితుడే కదా. కనీసం కూల్ డ్రింక్స్ పంపినందుకైనా వెళ్ళేటప్పుడు thanks చెప్పండి అంది నా శ్రీమతి నిశ్చయంగా. సినిమా అయిపోయింది. మా ఆవిడ పోరు పోరు పడలేక ఎంట్రన్స్ దగ్గర సిబ్బందితో వాడి గురించి వాకబు చేస్తే అతను పై ఫ్లోర్లోని ఒక రూమ్లోకి తీసుకెళ్ళాడు. పెద్ద ఎయిర్ కండిషనింగ్ రూము. ఒక సోఫాలో గోపిగాడు కూర్చుని ఉంటే హాల్ మేనేజరు ఆ రోజు కలెక్షన్ లెక్క లెక్కలు చెప్తున్నాడు. ఎదురుగా డిస్ట్రిబ్యూటర్ తాలూకు వాళ్ళు అనుకుంటా. మేము లోపలికి వెళ్ళగానే లేచి బయటకు వెళ్ళిపోయారు. గోపిగాడు మమ్మల్ని చూడగానే రారా రారా అంటూ ఇద్దరినీ కూర్చోబెట్టి కాఫీ తెప్పించాడు. ఇదంతా ఆశ్చర్యంగా పరికించి చూస్తున్న నాకు అప్పుడు అర్థమైంది ఆ సినిమా హాలు వాడిదేనని. మొదట్లో సిక్స్టీ ఎంఎం ప్రొజెక్టర్తో ఊర్లలో పండగలకి పబ్బాల పబ్బాలకి సినిమాలు ఆడించి ఈ స్టేజికి ఎదిగాడట. ఇంకా ఆంధ్ర, తెలంగాణలో ఫిల్మ్ డిస్ట్రిబ్యూషన్స్ కూడా ఉందట. కొత్త సినిమాలు జిల్లాల వారీగా కొంటాడుట. అలా తను ఎదిగిన క్రమాన్ని చెబుతూ ఈరోజు టికెట్ చింపే పనివాడు రాకపోతే తానే ఆ పని చేశాడని చెప్పుకొచ్చాడు. నా స్నేహితుడు ఎలా వచ్చారా అని నన్ను అడిగితే రిక్షాలో అని చెప్పా తల ఉంచుకుంటూ. డ్రైవర్ని పిలిచి వద్దనకుండా వినకుండా తన కారులో మమ్మల్ని ఇంటి వద్ద దింపేసి రమ్మన్నాడు. అప్పుడు దారిలో మా ఆవిడ ఇలా ఇంకెప్పుడూ ఎవ్వరినీ తక్కువ అంచనా వేయకండి, స్నేహితుడు ముఖ్యం, అతడి స్టేటస్ కాదు. ముఖ్యంగా చిన్ననాటి మిత్రులను ఎప్పుడూ చిన్నచూపు చూడకూడదు అంది ఒకంత కోపంగా. ఎదుటివారిని చూడంగానే ఒక అంచనా వేయకండి. మనిషి చూడడానికి ఎలా ఉన్నా మీకన్నా గొప్పవాడు కావచ్చేమో. మనిషి ముఖ్యం, స్టేటస్ కాదు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి.